ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆ దుర్గమ్మ చూపే నీపై పడింది బిడ్డ, ఊహించిన గుడ్ న్యూస్ వింటావు, అదేంటో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు కోరుకున్నట్లుగా, నువ్వు ఆశపడ్డట్లుగా తప్పకుండా నీ కోరిక తీర్చి, నీ ఆశలు నెరవేర్చి నీ బాబా ఉండగా నీకెందుకమ్మా దిగులు చెప్పు. ఎప్పుడు కూడా అనవసరమైన ఆలోచనలు మాను. అవసరం లేకుండా దేని గురించి ఆలోచిస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదమ్మా. అది బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే, నీ విలువ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడినా ఏం చేసినా సరే నీ విలువ పెరగదు కదా. అలాగే నీకు సహాయం చేయలేదని ఎవ్వరి మీద కూడా ఎలాంటి అభిప్రాయం కూడా పెట్టుకోవద్దు. ఎలాంటి బాధ, కోపం ఇలాంటివి పెట్టుకోవద్దమ్మా. నీకు సహాయం చేసే మనసు ఉంది, వాళ్ళకి లేదని మాత్రమే తెలుసుకో. నీ యొక్క కోరిక నెరవేరకపోతే కలసి చెందొద్దు. గతంలో కొన్ని కోరికలు నెరవేర్చాను కదా, ఇది కూడా తప్పకుండా నెరవేరుస్తాను. నేను నీ కోసం ఏం చేశానో ఏం చేస్తున్నానో నీకు తెలియదు కాబట్టి నీ సాయిని నమ్మి తప్పకుండా నమ్మకంగా ఎదురుచూడు. నీ కోసం తప్పకుండా అన్నీ చేస్తాను. నువ్వు సంతోషపడేలా చేస్తాను బిడ్డ. ఆ దుర్గమ్మ చూపు కూడా నీపైన పడింది కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా నీకు లభిస్తాయి తల్లి. నీ జీవితం ఏదైనా సరే, ఏ సమయానికైనా సరే కష్టం అనేది మనసులోకి రానివ్వద్దు. కష్టం అనేది చేర్చుకోవద్దమ్మా. ఈ కష్టాలనేవి శాశ్వతమైనది కాదు కదా. డబ్బు కూడా శాశ్వతమైనది కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అది మంచితనం. అలాగే ప్రేమగా ఒక పలకరింపు. ఆ ప్రేమ అనేది శాశ్వతంగా నడుచుకోవాలంటే నువ్వు నీ ముందు నీ మనస్సాక్షి ముందు నడుచుకోవాలి తల్లి. న్యాయం, ధర్మం వీటిని పాటించాలి. నువ్వు నిశ్శబ్దంగా మౌనంగా ఉన్నట్లయితే భగవంతుడు నీ వెంటే ఉండి నీ యొక్క సంతోషాన్ని నీ బాబా నెరవేరుస్తారని ఆశగా ఉన్నావు కదా, అదే తప్పకుండా భగవంతుడు నెరవేరుస్తారు. ఇది ఈ సాయి ఆశీర్వచనం కాబట్టి దేనికోసం కూడా నువ్వు కలత చెందవద్దు. కొన్ని బాధలు వచ్చాయని నువ్వు కలత చెందినప్పుడు తర్వాత ఏం చేయాలనే ఒక విషయాన్ని మర్చిపోతావు. కొన్ని బాధలు ఆస్వాదించాలమ్మా, అప్పుడే నీకు గుండె ధైర్యం తెలుస్తుంది.
కొన్ని మాటలు భరించాలి. అప్పుడు నీలో ఉన్న సహనం నీకు తెలుస్తుంది తల్లి. ఎప్పుడైనా సరే గుండె ధైర్యం ఉంటే ఏదైనా సరే సాధించగలవు కదా. మనోధైర్యం పెరిగి ముందుకు అడుగేయగలవు. అలాగే సహనం ఉంటే నీకు జీవితం అంతా కూడా స్వాగతం పలుకుతుంది బిడ్డ. కాబట్టి సహనం ఎంత గొప్పదో తెలుసు కదా. ప్రతిసారి బాబా సహనంగా ఉండు, సహనంగా ఉంటూ ఓపిగ్గా ఉండు అని చెప్తూ ఉంటావు కదా బాబా. ఇప్పుడు అర్థమైంది కదా బిడ్డ, ఓపిక ఎంత గొప్పదో ఈ రోజైనా సరే అర్థమైందా? తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ప్రతి ఒక్క దాని విలువ తెలుస్తుంది. అది బాధైనా సంతోషమైనా. అలాగే నీకు కష్టాన్ని ఇతరులకు చెప్పినప్పుడే వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడినప్పుడు అయ్యో వాళ్ళు నాకు అర్థం కాలేదని బాధపడవద్దు. ఎందుకంటే వాళ్ళ గుణం అంతేనమ్మా. వాళ్ళకు ఆ పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. ఎదుటి వారి బాధ తేలిగ్గా కనిపిస్తుంది కానీ అనుభవించినప్పుడు అది గుణపాఠంగా తెలుస్తుంది తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం నువ్వు తెలుసుకోవాలని ఉంది. ఏదైనా సరే ఒక అడుగు వేయడం సులభమే, కానీ దాన్ని మోసే వరకు మాత్రమే తెలుస్తుందమ్మా బరువు ఎంత అని. కాబట్టి నీ యొక్క మాట అనడం అంటే మాట పడిన వారికి తెలుస్తుంది ఆ నొప్పి ఏంటి, ఆ బాధ ఏంటి. కాబట్టి ఎవరిని కూడా నొప్పించొద్దమ్మా. కట్టి కాలి బూడిదైనా సరే ఆ మాట అనేది బ్రతుకుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆలోచించి మాట్లాడు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అందరినీ కూడా మన అనుకుని మోసపోవద్దు బిడ్డ. అది నీ జీవితానికి ఒక పెద్ద ముప్పుగా మారుతుంది. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళని తెలుసుకుని మసలుకోవడం నీ జీవితంలో నువ్వు చేయవలసిన ముఖ్యమైన పని. మధ్యతరగతి కుటుంబంలో ఎంతోమంది ఎన్నో సమస్యలు ఉన్నా సరే ఆప్యాయతలు, అనుబంధాలు ఉంటాయి. ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య పలకరిస్తూ ఉన్నా ఆప్యాయతలకు తోడు లేకుండా నీకు నేనున్నానని భరోసా ఉంటుంది. అలా మధ్యతరగతి కుటుంబాన్ని నువ్వు చులకనగా అనుకోకు. గొప్పవాడివి కావాలి తల్లి. నువ్వు ధనవంతుని కావాలని చెప్పి ఆరాటపడి అప్పులు చేసేవాడిని ముప్పులు కావద్దు బిడ్డ. ఎప్పుడైనా సరే కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చున్నావనుకో, వాటిని నువ్వు ఉన్న వాటిని కూడా కోల్పోవలసి ఉంటుంది. అలాగే ఉన్న వాటిని కూడా నువ్వు కోల్పోవలసి ఉంటుందమ్మా. అలాగే కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు మళ్ళీ అతుక్కోకపోవచ్చు, కానీ కొమ్మలు బలంగా ఉంటే మళ్ళీ పూలు పూస్తాయి తల్లి. నీ యొక్క కోరిక తీరలేదన్నా సరే, నువ్వు ఒక మాట అంటే ఒక మాట అన్నా సరే నీలో ధైర్యాన్ని పెంచుకున్నప్పుడు మళ్ళీ గెలుపును సాధించవచ్చు. కాబట్టి దేనికి కూడా కృంగిపోవద్దు, నిరుత్సాహపడవద్దు. అలాంటప్పుడు నువ్వు పక్క వాణ్ణి తెలుసుకున్నావంటే విజయం నీ వాకిటి ముందు ఉంటుంది తల్లి. నీ యొక్క కోరికలు తీరలేదనే కదా నీ యొక్క ప్రశ్న. ఆ ప్రశ్న నన్ను అడుగుతున్నా కదా, అతి త్వరలోనే నీ కోరికలు మొత్తం కూడా తీరుతాయి. కొన్ని కొన్ని నువ్వు పాటించినప్పుడు భగవంతుడు నీకు అన్నీ ఇస్తాడమ్మా. కొన్ని కొన్ని నువ్వు కోల్పోయినప్పుడు దానికి మించి భగవంతుడు ఇస్తాడని ఆశతో ఉండు. ఎప్పుడు కూడా భగవంతుడి మీద కోపము, ద్వేషము, నిష్ఠూరము ఏది పెట్టుకోకుండా నమ్మకం మాత్రమే పెట్టుకో తల్లి. ఆ దుర్గమ్మ చూపు నీపై పడింది కాబట్టి ఇక నీ జీవితానికి ఎటువంటి లోటు ఉండదు. నువ్వు ఏం చెయ్యాలన్నా సరే సాధించు బిడ్డ.
ఆ దుర్గమ్మ ఆశీర్వాదంతో పాటు నా యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.